కూడి వచ్చిన యేసయ్య ప్రార్థన సహవాస బిడ్డలందరికీ కూడా శుభమైన వందనాలు. గడిచిన వారము నుండి మరొక బుధవారపు మంచివారి కొడికి నడిపించిన యేసయ్యకే మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక.
ఆమేన్.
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 హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మంచిదమ్మా. మరి ఈ లోకములో మనము దేవుడిచ్చిన సమయాన్ని చాలా జాగ్రత్తగా మనం వినియోగించుకోవాలట. మరి ప్రభు అన్నిటి కూడా చాలా విలువలు మనకిచ్చాడు. ఇచ్చిన విలువల్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలంట. ప్రతీది విలువైనదే ఇచ్చాడు. విలువలేనిది ఇచ్చాడా? విలువైనది ఇచ్చాడా? అన్ని విలువైనయే ప్రభు మనకి అనుగ్రహించాడు. అయితే ఇచ్చిన విలువైన సమయము చాలా విలువైంది కదా. సమయం ఏంటి? చాలా విలువైంది. ఒక రోజు పోయిందనుకో మళ్ళీ రమ్మంటే వచ్చిందా? టైం పట్టింది. అసలు అదే రోజు అదే గడియ రావాలంటే మన వల్ల కాదు. ఏ రోజు ఆ రోజే. పోయిన ఆదివారం చక్కగా దేవుని నామాన్ని స్తుతించాం. అదే ఆదివారం మళ్ళీ రావాలి, అదే ఆదివారం నేను ఆరాధించాలంటే మళ్ళీ ఆ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అదే ఆదివారం మనకు కావాలన్న సమయం రావాలంటే ఎంత కష్టమైంది, వచ్చిందా? అందుకనే ప్రభువు వాక్యము ద్వారా పౌలు గారి ద్వారా ముందుగానే ఒక హెచ్చరిక ఇచ్చాడు. అంటే పౌలు గారికి మరి పౌలు గారు చెప్పాడా అని అంటారు కాదు, ప్రభు ముందుగానే పౌలు గారి ద్వారా మరి ఆ వాక్యమును చెప్పించమన్నాడు. అది ప్రజలకి ఎఫెసీ సంఘంలో ఉన్న ఆ సంఘస్థులందరికీ కూడా చక్కని సందేశాన్ని ఆయన ప్రేమపూర్వకముగా చెప్పాడట. ఎలా చెప్పాడు?
అటువలే
చాలా ప్రేమపూర్వకముగా చెప్పి ఎఫెసీలు ఐదాధ్యాయంలో అక్కడ మాట అంటాడు, దినములు దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక సద్వినియోగమును చేసుకునుడి, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్టు.
చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి.
జాగ్రత్తగా మనం ఏం చూసుకోవాలంట? జాగ్రత్త. చూడండి ఎంత జాగ్రత్త చెబుతున్నాడు. జాగ్రత్త. మనం జాగ్రత్తలు చాలా విషయాల్లో చెప్పుకుంటాం కదా. జాగ్రత్త అంటే నోరు జాగ్రత్త, వెలుగు ప్రయాణము జాగ్రత్త. ఈ జాగ్రత్తలు చెప్పే దాంట్లో చాలా జాగ్రత్తలు చెబుతాం. మనం మన ఇంట్లో మనం ఉంటున్నప్పుడు మన ఇంట్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండండి, మరి ఒకవేళ వాళ్ళు పైన కింద లేకపోతే మూడు స్టేర్లో ఉన్నారనుకో, అక్కడ ఒకవేళ తాగుబోతైనా మరి తెరవ లేకుండా ఉన్నవాడు ఎవరన్నా ఉంటే అప్పుడు ఏం చెబుతారు వాడికి? ఒక జాగ్రత్త, వాడి పద్ధతి కరెక్ట్గా లేదని చెబుతారు. కానీ ఇన్ని విషయాల్లో జాగ్రత్తలు మనం చూస్తున్నారు, కానీ ఆత్మీయ విషయంలో జాగ్రత్త లేకుండా పోయింది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
జాగ్రత్త అనే విషయం చూస్తే అన్ని విషయాల్లో ఉంది జాగ్రత్త. ఏ జాగ్రత్త లేదంట? మరి సమయము పోగొట్టుకోవటంలో అజ్ఞానుల వలె. అందుకే అన్నాడు కదా, దినములు చెడ్డవాడు. దినములు అంటే ఏంటి? రోజులు. దినాలంటే ఏంటి? రోజులు. ఈ రోజులను పోనీయకడే అంటున్నాడు. పోనీయకుండా మనం ఆపితే ఆగిద్దా? చెప్పండి, ఆగిద్దా? ఆగుతుందా పోనీ? మరి ఏలియా ప్రార్థన చేయగా మరి సూర్యచంద్రులు ఆగిపోయినట్టుగా ఆగిద్దా? నువ్వు ప్రార్థన చేయటం అంటే ప్రార్థన ఒక రోజున ఆపలేం, కానీ ఆ రోజుని అనుభవించే శక్తిని యేసయ్య ఇస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందుకని చూడండి, దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయొద్దు అన్నాడు. ఏమన్నాడు? సమయాన్ని మీరు పోనీయకండి. అజ్ఞానుల వలె కాక జ్ఞానులుగా మీరేమవ్వాలి? జాగ్రత్త నడుచుకుని జాగ్రత్తగా చూసుకోవాలట.
నడుచుకొనున్నట్టు జాగ్రత్త.
మరి అజ్ఞానులైతే ఏం కాదులే, పోతే పోయిందిరా, మనకు రోజు ఉందిగా, ఏమవుతులే, ఇంకో గంట ఉందిగా అని వదిలేస్తూ ఉంటారంట. ప్రతి నిమిషము ప్రతి ఒక్క సమయము విలువైనది. విలువైన సమయాన్ని మనము జాగ్రత్తగా లేకపోతే మనము నష్టపోతాం. అలాగే చూడండి, జాగ్రత్త లేని వారు మరి ఆత్మీయతలో కానీ, దేవుని మాట వినటంలో కానీ, దేవుని ఆరాధించటంలో కానీ చాలా మంది విశ్వాసులుగా జాగ్రత్త లేని భక్తి జీవితం ఉంది. ఎందుకని ఆ మాట అంటున్నానంటే, ఆ ఈ ఆదివారమే కదా పోతే పోయిందిలే, ఇంకో ఆదివారం ఉంది కదా, ఏమంటారు? ఈ ఆదివారం పోతే పోయింది, ఇంకో ఆదివారం ఉంది కదా, ఆ ఆదివారం చూసుకుందాంలే. ఈ ఆదివారం పోతే ఏమైంది? ఈ ఆదివారం వెయ్యి దినాల ఆశీర్వాదం మొన్న ఆదివారం పొందాను కదా, ఇంక ఉన్నాయి మిగిలి ఉన్నాయి అనుకుంటాం. కానీ ఏ నాటికి ఆ రోజుకి ఆ సమయానికి దేవునికి లెక్క అప్పగించాలి. ఎందుకని ఇశ్రాయేలీలకు ఇచ్చాడు, ఆజ్ఞాపించాడు. మీరేం చేయాలంటే తెలుసా? ప్రయాణం అరణ్యములో ప్రయాణం చేస్తున్నాడు. ఇశ్రాయేలుకి ఏం ఇచ్చాడు అంటే, అబ్బాయి మనం ప్రయాణం చేస్తున్నాం కానీ ఒక్క రోజున మాత్రం నిలిచిపోవాలి. ఆ రోజు ఏంటంటే ఆ రోజున ప్రభు దినం అది. మనము కూడా తిండి బండారంలో వండుకోవద్దు.
ముందు రోజునే మనం అన్ని సిద్ధపరచుకుని మరి సూర్యోదయములకుని సూర్యాస్తమం వరకు కూడా ప్రభువుని ఆరాధిస్తూనే ఉన్నారట. నేనేమన్నా అలాగే అన్నాడు ఇప్పుడు చూడండి, ఇశ్రాయేలు ఏం చేయాలట? సూర్యోదయం మొదలుకుని సూర్యాస్తమం వరకు ఆ రోజంతా పవిత్రమైన దినము కనుక, పరిశుద్ధమైన ఆది విశ్రాంతి దినము కనుక, విశ్రాంతి దినమును ఏం చేస్తాడు? పవిత్రముగా దినాన్ని పోనీకుండా, రోజును పోనీకోకుండా చాలా శ్రద్ధ కలిగి జాగ్రత్త కలిగి ఆరాధించారు. కొంతమంది ఏం చేయాలి తెలుసా? రెక్లెస్గా తీసుకున్నారు, అంటే లెక్కలేని వారుగా తీసుకున్న వారికి ఏమైంది? తీసుకున్న వారికి ఏమైంది? ఆశీర్వాదాలు పొందవలసినట్టు వారు నష్టాన్ని పొందారు. చూసారా? కనాను పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని చూడలేకపోయారు, గర్వించారు వాళ్ళు. ఆ అలాగే చెప్పొస్తారులే, అమ్మా బాబు ఎలా ఆదివారం ప్రార్థనకు రామ్మా అన్న వరకు, అమ్మా మధ్యవారి కొడుకు కులతుకుత్తి గుడికి రామ్మా అన్న వరకు, ఉపవాస అంశాలు ప్రార్థన చేద్దాం రామ్మా అన్న వరకు, ఆ పాస్టర్ గారికి పనే ఉంది ఇదే చెబుతాడు అన్నమాట. ఏమవుతుందండి? పనే ఉంది ఇదే చెప్తాడు, పనేమి లేదు. ఇక పనేమి ఉందంటే మేము సరైన జ్ఞానవంతులుగా మరి చూడండి, సమయాన్ని పోగొట్టుకోకుండా, రోజును పోగొట్టుకోకుండా, దేవుడి ఆశీర్వాదాన్ని పోగొట్టుకోకుండా, దేవుని దీవులు పొందు పోగొట్టుకోకుండా, దేవుడిస్తున్న సమృద్ధిని పోగొట్టుకోకుండా మీ నిలబడాలని. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అలాగే ఆశీర్వాదం కొరకు ఎదురు చూస్తున్నట్టు వారు సమయాన్ని పోగొట్టుకుని మరి చాలా జాగ్రత్తగా వెళ్ళారట. ముందు చూడండి, మన పరిశుద్ధ గ్రంథంలో చూస్తే మత్తయి సువార్తలో పది మంది కనబడతారు మనకి. చక్కనోళ్ళు మన అక్కలు ఉన్నారు అక్కడ. ఎంతమంది? ఎవరండి? మన అక్కలాళ్ళు, పరిశుద్ధ అక్కలు. చూడండి చక్కగా కనబడతారు చూడండి. ఆ మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో చూద్దాం, చూడమా. ఇరవై ఐదో అధ్యాయము అక్కడ
అర్ధరాత్రి వేళ
ఆ చూడండి అక్కడ ఎన్ని అధ్యాయము? ఇరవై ఐదు ఫస్ట్ నుంచి చదువు. చదువు.
అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు అతనిని ఎదుర్కొన రండి అని కేక వినబడెను.
అర్ధరాత్రి వేళ పెండ్ల కుమారుడు ఎదుర్కొండి రండని కేక వినబడెను.
అప్పుడు ఆ కన్యకలందరూ లేచి
ఆ కన్యకలందరూ లేచి
తమ దివిటీలను చక్కబరిచిరి గాని
ఆ దివిటీలను చక్కపరచని గాని బుద్ధి లేని ఆ కన్యకలు
బుద్ధి లేని ఆ కన్యకలు మా దివిటీలు ఆరిపోవుచున్నవి గనుక
ఆ దివిటీలు ఆరిపోవచ్చున్నాయి గనుక
మీ నూనెలో కొంచెము మాకీయుడని
ఈ నూనెలో కొంచెము మాకియడని బుద్ధి గలవారు అడిగిరి.
బుద్ధి గల వారిని అడిగిరి. అందుకు బుద్ధి గల కన్యకలు మాకును మీకును ఇది చాలదేమో,
ఆ మాకును మీకును ఇది మాకు చాలదే అని అమ్మవారి వద్దకి వెళ్ళి మీరు కొనుక్కొనుడని చెప్పారు.
మీరు అమ్మవారి యొద్దకు పోయి కొనుక్కొనుడని కొనుక్కొనుడని చెప్పిరి. వారు కొనబోవుచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను.
కొనబోవుచుండగా చుండగా పెండ్లు కుమారుడు వచ్చాడు, సిద్ధపడి ఉన్నవారు
అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి.
ఆ అంతటా తలుపు వేయబడెను.
అంతట తలుపు వేయబడెను. ఆ తరువాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా, మాకు తలుపు తీయమని అడగగా అడగగా అతడు మిమ్మల్ని ఎరుగనని
ఆ తరువాత ఆ అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అడుగుగా మిమ్మల్ని నేను ఎరగనని చెప్పేలా చెప్పుచున్నాను.
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
హల్లెలూయా.
హల్లెలూయా.
చూసారండి, ఎవరిలో బుద్ధి కలిగిన కన్యకులు ఎంతమంది వెళ్ళారు?
వివేక్.
అమ్మ ఎంతమంది బుద్ధి బుద్ధి కలిగిన వాళ్ళు?
ఐదు.
ఆ పది మందిగా కన్యకులు బుద్ధి కలిగిన వాళ్ళుగానే పేరు పెట్టాడు ఫస్ట్. పది మంది కన్యకులు అన్నాడా? బుద్ధి కలిగిన వాడు మొత్తం పది మంది అన్నాడా?
పది మంది కన్యకలు.
పది మంది కన్యకులు అన్నాడు.
కోరి.
కన్యకులు అంటే చూడండి, కన్యకులు అనగా పరిశుద్ధమైన సంఘము. చూడండి, సంఘాలు ఉంటాయి, పది సంఘాలు ఉంటాయి. పది సంఘాలు కూడా పవిత్రమైన సంఘముగా కావాలి. అంటే దేవుణ్ణి ఆరాధించే సంఘంగా కావాలి, దేవుణ్ణి స్తుతించే సంఘంగా కావాలి, జాగ్రత్తగా ఆయనని వెతికే సంఘంగా కావాలి. ఈ సంఘం ఎలాగుందంటే చూడండి, ఉండటానికి పేరుకి కన్యక సంఘాలు. ఏ సంఘాలండి? కన్య సంఘాలు. అంటే అపవిత్రపరచబడలేదు, నింద మోపబడలేదు, వీరు చాలా సిన్సియారిటీగా ఉన్నారు, చాలా పవిత్రంగా ఉన్నారు. కానీ పేరుకి పది కన్యకలు కానీ సిద్ధపడిన వారు ఎంతమంది? ఐదుగురు. ఎంతమంది సిద్ధపడ్డారు? ఐదుగురే సిద్ధపడ్డారు. పేరుంది, ప్రయోజనం ఏముంది? ప్రయోజనం ఉందా? కానీ వీళ్ళు ఏమయ్యారంటే, మిగతా ఐదుగురు ఏమయ్యారంటే సోమరులను నిద్రపోతులయ్యారు, జాగ్రత్త లేని చూసారా, జాగ్రత్త లేని వారు.
కన్యక.
అందుకనే జాగ్రత్త లేని వారు జాగ్రత్త ఉన్న వారు ఏంటంటే యేసు ప్రభు వారు ముందుగానే రెండు గుంపులుగా ఎడగొడతాడంట. ఆయన ఏం చేస్తాడు? న్యాయాధిపీఠ పీఠం మీద ఉండి గుంపులుగా విడగొడతాడు. గుంపులుగా ఏంటంటే ఒకటి పాపం అనే గుంపు, ఒకటి నీతి అనే గుంపు అని, పరిశుద్ధుల గుంపు, పాపం అనే గుంపులను మందలుగా విభజించినప్పుడు ఏంటి ఆ గుంపులకి పేరు పెట్టాడు. ఒకటి మేకల గుంపు, ఒకటి గొర్రె గుంపు అని. ఎందుకని ఆ పేర్లు పెట్టాడు అంటే దేవునికి లోబడిన వారి అంటే పేరుకి ప్రభుని ఆరాధిస్తున్నాం, ప్రభుని స్తుతిస్తున్నాం, కీర్తనలు పాడుతున్నాం, వాక్యాలు చదువుతున్నాం అంటున్నాం. కానీ వీళ్ళు లేవు లేదంటే కన్యత్వం లేదు. అంటే కన్యత్వం అంటే ఏంటి? సిద్ధపడే మనసు లేదు, మెలకువ కలిగిన మనసు లేదు. ఎందుకని మెలకువ కలిగి లేరు వారు? వాళ్ళు మెలకువ అంటే ఎవరి మీద లేదంటే తన జీవితం మీద వారికి మెలకువ లేని బ్రతుకు.
మెలకువ లేకుండగా ఇంతలోనే బోర శబ్దం వినపడింది. బోర శబ్దం వినపడిన వెంటనే వాళ్ళు అంటున్నారు, అయ్యా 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 చూసారా, మన పల్లెటూరులో బస్సు ఎక్కేటప్పుడు ఎక్కడో ఆర్డర్ పిలిచేటప్పటికి ఇంట్లో ఉండి ఆ ఆ బ్యాగ్ ఇంట్లోనే ఉంటుంది, ఆపండి ఆపండి ఆపండి, మా ఆవిడ వస్తుంది ఆపండి అని అడ్డపడిపోయి బస్సును ఆపేవాడు. అవి ఇంతకని రెడీ అయ్యే రెడీ అయ్యేది కాదు. అప్పుడు డ్రైవర్ కండక్టర్ అన్నాడు, ఏయ్ సిగ్గులేరా, నేను ఇంకా మిగతా వాళ్ళు వెళ్ళాల్సిన మా టైంకి వెళ్ళాలి, రిపోర్ట్కి డిపోర్ట్కి నేను కరెక్ట్గా వెళ్ళాలి మేము బస్ స్టాండింగ్, ఏంటి నువ్వు ఆటంకపరుస్తున్నావు అంటే, అయ్యయ్యో వచ్చేస్తున్నాయి ఆగండి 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 అంటే ఎర్ర బస్సు కాదు ఇది ఆగేది. దేవస్తోత్రం హల్లెలూయా. ఎర్ర బస్సు కాదు. చూడండి, ట్రైన్ సిగ్నల్ ఇస్తే ఆగిద్దా? మళ్ళీ ఆగిద్దా? ఎమర్జెన్సీ లాగాలి. మళ్ళీ ఏం చేస్తాడు? నీకు పైన వేస్తాడు గట్టిగా. దేవస్తోత్రం హల్లెలూయా. ఇప్పుడు కూడా సరైన వారంట ఫోన్లో మెసేజ్ పెట్టి డ్రైవర్కి నేను ఆపుతుంటేనే చూడండి ఆ మెసేజ్ బోర్డు కూడా రాసేస్తున్నారు ట్రైన్లో, గొడవ లేకుండా, ఏ గొడవ లేదుగా. ఆ మెసేజ్ బోర్డు కరెక్ట్ అయింది అయితేనే, ఒక రిస్క్ అయితేనే ఆ డ్రైవర్ కూడా దానికి ఏం తీసుకుని బ్రేక్ వేస్తాడు. ఏంటి ఆడతాయిలు చేస్తారు కదా, ఆడతాయిలు కూడా చేశారనుకో ఇక జీవిత ఖైదీ. స్తోత్రం. ఎందుకని సమయాన్ని వృధా చేస్తారు కాబట్టి. ఎలా చూడండి, వీళ్ళు వెళ్ళారు కానీ వీళ్ళు ఏం లేదంటే దీపములో ఏం లేదు, నూనె లేదు. దీపములో నూనె లేకపోవటం అంటే కారణం ఏంటి? ఆ నూనె ఏంటి? ఆత్మీయత నూనె. చూడండి, వాక్యము లేదు, వాక్యానుసారంగా నింపుదల లేదు, నూనె లేకపోతే దీపం వెలగదు. అందుకే చూడండి, వాక్యము వినుచూ ఉంటే నీ విశ్వాసము ఆ పెరిగిద్ది, అంతేనా? వాక్యం వినటం వల్ల నీ విశ్వాసములో బలపరచబడతావు, ప్రభువుకి దగ్గరగా ఉంటావు. ప్రార్థన చేయకపోయినా, వాక్యం వినకపోయినా, వాక్యం చదవకపోయినా, కీర్తనలు పాడకపోయినా దేవునికి ఏమైపోతావు? దూరం అయిపోతావు. లోకానుసారమైన వస్తాయి కానీ సమయాన్ని వత్తదిలే వత్తదిలే వత్తదిలే, ఇంకో రోజు ఉందిలే ఇంకో రోజు ఉందిలే అంటే ఆ రానే వస్తుంది చివరికి. ఏది ఏమా నువ్వెవరువో నాకు తెలియననే రోజు. ఈ రోజు చూడండి, వీళ్ళు అంటున్నారు, అయ్యా అయ్యా మేమయ్యా ఆ పది మంది కన్యకుల్లో ఉన్నామంటే ఐదుగురు మేము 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 అంటే ఏమన్నాడు? మిమ్మల్ని అన్నాడు చూడలేదు నేను, మిమ్మల్ని ఎప్పుడు నేను చూడలేదు, మీరు ఎక్కడ ఉన్నారో నేను చూడలేదయా అని అన్నాడు.
నేను ఎరుగను.
ఒక మరి చూడండి, మరి కన్యకల్నే అన్నాడా? కన్యకల్నే అన్నాడా అంటే కన్యకల్నే కాదు, అనేకమైన వారు కూడా వస్తారు. ప్రభువా ప్రభువా అని పిలుస్తారంట. ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు నా చిత్తమును చేయవాడు కాడు కాదు. చూడండి, ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు నావాడు కాదు, నా చిత్తమును చేయవాడు. అనేకులు వస్తారంట, అయ్యా నీ నామములో నేను దెయ్యములు ఎలగొట్టాను, మహత్కార్యములు చేశాను, ఇదిగో నేను ప్రవచించాను, నేను గొప్ప ఇదిగో ప్రసంగాలు చేశాను అని వచ్చిన దైవ సేవకులు కూడా అంటాడు, అక్రమములు చేయవారారా నా మీరేమంటాడు?
నా యొక్క తొలగి
ఒకటే దూరంగా పోటా, మిమ్మల్ని ఎప్పుడు చూడలేదు అంటాడు. చూడండి, ఒక ఆత్మీయ కన్య సంఘమునికే కాదు హెచ్చరిక, అక్కడ ఉన్నట్టు సంఘ పెద్దలకే కాదు, సంఘ సేవకులకే కాదు, దేవుడిస్తున్న హెచ్చరిక ఒక బలమైనది. అందుకనే సమయాన్ని పోనీకుండా మనం ఏం చేయాలి? జాగ్రత్తగా చూసుకోవాలి. సమయము పోతూ ఉంది. మెలకువలేని భక్తి, మెలకువలేని విశ్వాసం, మెలకువలేని ఆసక్తి. మనం మెలకువ లేకపోవటం వల్ల కారణం ఏంటంటే మేలుకోవాలి. మొదటిగానే మనం మేలుకొనటం వల్ల వచ్చిందంటే చూడండి, మనం ఎలా ఎదుగుతున్నాం మెట్టు మెట్టిగా ఆలోచించుకోవాలి ఒకసారి. మెలకువగలిగి ఉన్నామా అసలు? మన ప్రార్థనలో బలముందా లేదా? మన విశ్వాసంలో బలముందా లేదా? నేను ప్రార్థన చేయించున్న ప్రార్థనకు యేసయ్య ఆలకిస్తున్నాడా లేదా అని ఒక్కసారి మనం మనం ఒకసారి పరీక్షించుకోవాలి, మనం చూసుకోవాలి. కానీ ఇతరులను చూస్తాం, ఇతరుల తప్పులు చూస్తాం, ఇతరులో ఉన్నట్టు లోపాలను చూస్తాం, ఇతరులు నష్టపోతున్న చూస్తాం. అప్పటికైనా మేలుకుంటావా? మేలుకో. ఎందుకని సమయము పోతున్నా కానీ దాన్ని ఎంత మాత్రమును అజ్ఞానుల వలె ప్రవర్తించే మనసు ఉంది. అందుకే అంటాడు కదా, మీరు ఏమంటాడు, దినములు చెడ్డవి అంట. ఏంటయ్యి? అన్ని చెడ్డ దినాలు. మంచి ఎక్కడొచ్చినాయి? ఇప్పుడు ప్రేమ అనురాగాలు ఉన్నాయా? ఒకే ప్రేమ తెలుసు. ఇప్పుడు ఏ ప్రేమ తెలుసు? ఆమె చూసింది, ఏం చూశాడు, ఆ ప్రేమే తెలుసు. తల్లిదండ్రుల ప్రేమ తెలుస్తుందా? ఏమండి, అన్నదమ్ముల ప్రేమ తెలుస్తుందా? అక్క చెల్లి ప్రేమ తెలుస్తుందా? సహోదరుల ప్రేమ తెలుస్తుందా? ఎందుకనంటే దినములు చెడ్డవైపోయినాయి. ఈ చెడ్డ దినాల్లో ఉండి చెడ్డ ఆత్మీయతలను కోల్పోతున్నారు. దైవ సేవకుడు చెప్తున్నారు, నా కోసమే, మా కోసమే, మా ఆత్మీయత కోసమే, మా కుటుంబం కొరకే, మా గ్రామం కొరకే, మా సంఘము కొరకే, మేము నింపుదల కొరకే ఆశీర్వాదాన్ని మేము మెలకువగా పొందుకోవాలి. ఎక్కడ నష్టపోయామో ఒకసారి మేలుకోనైనా ప్రార్థన చేయమన్నా అనుకో, ప్రార్థన చేయమని ఎక్కడుందండి సమయం? ఎక్కడుందో టైం మాకు? ఏ నీవు సమయాన్ని ఫోన్ దగ్గర సమయం ఉంటుంది. ఫోన్ ఎంతసేపు చూస్తాం ఫోన్ అసలు? ఫోన్ టీవీ దగ్గర ఎంతసేపు చూస్తాం? టీవీ దగ్గర కనీసం ఐదారు గంటలు టీవీకి ఇస్తామే. ఒక అరగంట ప్రార్థన చేయటానికే సమయం ఏమిది లేదు. అరగంటలో కూడా నువ్వేం చేస్తావు? Simple simple prayer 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 అంటే నీ హృదయంలో కనిపెట్టి వచ్చిన సమయాన్ని ప్రభు సన్నిధిలో స్తుత్యాగమును చేసి నేను ఇవ్వాల్సిన ప్రతిరోజు ప్రతిరోజు నేను ఇవ్వాల్సినటి ప్రార్థన సమయము రెండు గంటల నలభై నిమిషాలు ఆయన రోజు ఇస్తున్నట్టు రోజులో నేను ఇచ్చేయాలిగా సమయం. వాక్యము ద్వారా కానీ, ప్రార్థన ద్వారా కానీ, కీర్తన ద్వారా కానీ, స్తుతియాగం చేయటంలో కానీ నేను ఇచ్చేయాలిగా సమయం. ఎక్కడండి ఇచ్చేది? సమయాన్ని అంతా పోగొట్టుకుంటున్నాం. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మరి మెలకువ లేకపోవటం వల్ల, ఏం లేకపోవటం?
మెలకువ.
మెలకువ లేకపోవటం వల్ల మనం ఏం చేస్తున్నాం? అజ్ఞానుల వలె ఉన్నందుకు.
అజ్ఞానంతో ఎక్కడ సంపాదించుకుంటున్నాడు? దేవుని దగ్గర జ్ఞానం సంపాదించుకోవాలి. అని అందుకే అంటాడు చూడండి, మనము చెడు సహవాసాన్ని వదిలిపెట్టుకోవాలనుకో, పది రూపాయలు ఇచ్చి చెడు సహవాసాన్ని వదిలిపెట్టేసుకోవాలి. జ్ఞానం కావాలనుకో పది రూపాయలు ఇచ్చి కొనుక్కోవాలంట. అర్థమైంది ఇక్కడ? అర్థమైందా మాట? అర్థమైందా? పది రూపాయలు ఇచ్చి ఏం కొనుక్కోవాలి? ఏం కొనుక్కోవాలా? ఏమంటారు? ధనాన్ని కొనుక్కోవాలి. చెప్పండి, ఏం కొనుక్కోవాలి? జ్ఞానం కొనుక్కోవాలంట. అదే మనం పాడు చేసేవాడు, మనకి నష్టం చేసేవాడు, ఎలాంటి వాళ్ళు వచ్చేవాడికి ఏం చేయాలి? పది రూపాయలు ఇచ్చైనా వాడిని వదిలిచ్చేసుకోవాలి. సరే, దేవుని జ్ఞానం ఏం చెప్తుందో అలాగే దేవుని దగ్గర ప్రయాసపడాలంటే ఏం ఇవ్వాలి? ఇంకా నువ్వు ఇచ్చిన బ్రతుకులో నీ నేమడుగుతున్నావు? నిన్ను నీ మనస్సులో అక్కడ కొంచెం చోటు ప్రభువునికి ఇచ్చి అండి. ఇంకా ఆయన ప్రార్థించటం వల్ల ఒక కుటుంబము చక్కని ఒక సాక్ష్యం ఇచ్చింది. అన్నా, మేము ఒకప్పుడు ప్రార్థన చేయనప్పుడు, నేను ప్రభుని ప్రార్థన చేసుకుంటూ ఉంటున్నప్పుడు మా భర్త గారికి ఇష్టమయ్యేది కాదు, చాలా ఇసుక్కుంటూ ఉండేవాడు. అయితే నేను ప్రార్థన చేయటం మొదలుపెట్టి, మరి అయ్యా మీరు ఎక్కడికి వెళ్తున్నారు ఈ రోజు అని అడిగేది. అడుగుతున్నప్పుడు చిరాకు పడేవాడు. చికాకు పడితే నేను ఆయన వచ్చేదాకా కూడా మోకాళ్ళ మీద అలా ప్రార్థనలో ఉండి, ప్రభువా ఎక్కడికి వెళ్ళాడు కానీ, మరి ఏ పని మీద వెళ్ళాడు కానీ ఆ పని పూర్తవ్వాలి ప్రభువా అని ప్రార్థన చేయటం మా భర్తకి ఇష్టమైంది. ఇష్టమైతే ఇదేంటి, నేను నేను బయటికి వెళ్ళి ఐదు గంటలైంది, ఐదు గంటలకి నేను వెళ్ళేటప్పుడు మోకరిచ్చింది, ఇప్పుడు వరకు ఇంతే ఉంది అని ఆశ్చర్యపోయాడు భర్త. బాగా ఆశ్చర్యపోతే అలాగే కుర్చీలో కూర్చుని ఇతను కూడా ఏం తొయ్యక అలాగే కూర్చుని మౌనంగా ఉన్నాడంట. మౌనంగా ఉండేదానికి పిల్లలు ఆన్సర్ చేసి, నాన్న ఎప్పుడు వచ్చావని అడుగుతుంటే ఆ భర్త వచ్చాడు అనుకున్నట్టుగా ఆమె అని మేల్కొని ఆ మళ్ళీ లేచి వెంటనే ఆ ఆయన మంచినీళ్ళు ఇచ్చి తక్కువ కూర్చున్నాడు మౌనంగా. కూర్చున్నాడికి అంచోపు ఈ దేనికోసం చేశావు, అంచోపు నువ్వేం చేసావు, ఇప్పుడు దాకా ప్రార్థనలోనే ఉన్నావా, ఇప్పుడు దాకా ఏం చెప్తున్నావు అసలు, ఏసైకి ఏం చెప్పావు, నువ్వు బయటికి వెళ్ళారు కదండి, మీరు వెళ్ళింది ఏ పని మీద వెళ్ళారో, మరి దేని నిమిత్తం వెళ్ళారో నాకేం చెప్పలేదు కదా, దాని నిమిత్తం నేను ప్రార్థన చేస్తున్నానంట. మనిషి ఏమైపోయింది చెప్పండి, మనిషి ఏమైపోయింది చెప్పండి, ఏమైపోయింది? బా ఏం నిజంగానా అని అంటే, ఇప్పుడే కదండి మీరు ఎప్పుడు చెప్పలేదు కదా, ఎప్పుడు అలాగే చేస్తాను, చెప్పరు కాబట్టి చేస్తాను, అయితే ఎప్పుడు చెప్తాను మీకు, నేను ఎప్పుడు చెబుతాను, ఎక్కడికి వెళ్ళినా నీకు చెబుతాను. చూసారా, చెప్పడమే కాదు, నేను కూడా సమయం పోనీయకుండా నేను కూడా నీతో కలిపి ప్రార్థన చేస్తాను.
మరి చూడండి, ఆటోమేటిక్ అంటే ప్రేయర్ అనేది నువ్వు చేయవు. ఇక ఒక్కొక్క ఆమె సాక్ష్యం ఇస్తా ఉంటాడు, ఒక్కొక్క భర్త కూడా సాక్ష్యం ఇస్తాడు, చక్కని సాక్ష్యం. ఏమంటే ఎన్ని సంవత్సరాలు గడిచినా కానండి, రోజులు గడిచినా కానీ ఇది మాత్రం మారదు అంటాడు. అంటాడా? ఇది మాత్రం మారదండి, ఈ నా కొడుకు మారడు, ఈ కూతురు మారదు అని సాక్ష్యాలు చక్కగా ఇస్తాడు. అబ్బా ఆయన మారదండి బాబా, ఆయన బుద్ధి అంతే, ఇంకా మారదు అని ఒక ఆమె వస్తుంది. ఆ బుద్ధి మారదు అని నువ్వు ఇచ్చేస్తున్నావు ఏంటి? నువ్వు పుట్టించావా? నువ్వు పెట్టావు ప్రాణం నీ నువ్వా పుట్టించు నువ్వా? ఆయన ఇష్టపడి పుట్టించుకున్నాడు, ఆయనకి ఇష్టమైతే మార్చుకుంటాడు, నిలబెట్టుకుంటాడు. తెలుస్తుందా? హల్లెలూయా. ఆయన చిత్తం. అయితే మనం ఏం చేయాలంటే, నువ్వు మారిన స్థితిగతి మరి చిత్తపడిన ఐదు ఐదుగురు కన్యకల వలె నువ్వేం చేయాలంటే చిత్తపడిన వారి కొరకు ప్రార్థన మెలకువగలిగి ప్రార్థన చేయాలి కదా, ప్రార్థన చేయాలి. అలా కాదే వాళ్ళు వెళ్ళిపోయారు కదా, మేము ఎడవబడిన ఐదుగురు కన్యకల వలె ఆ మమ్మల్ని ప్రభు వదిలేశాడు, ఆ వదిలేశాడు, ఆయనకే నష్టం అన్నట్టుగా ఎడమొఖం పెడమొఖం పెట్టుకున్నాం. ఎవరికి నష్టం? మనకే నష్టం. అందుకనే చూడండి, పరిశుద్ధ లేఖన వాక్యంలో ఏమంటుందంటే సిద్ధపడాలి. సిద్ధపడకపోతే ప్రతిదీ ఆత్మీయతను సిద్ధపరచుకోవాలి, విశ్వాసాన్ని సిద్ధపరచుకోవాలి. మనం అనుకుంటున్న ప్రతి దాన్ని సిద్ధపాటు కాక కావాలి. సిద్ధపాటు లేకపోతే అంటే ప్రతిదీ సిద్ధపాటు ఉండాలి. ఆ సిద్ధపాటులో కూడా ఎలా ఉండాలంటే జాగ్రత్త ఉండాలి. ఏముండాలి? జాగ్రత్త. సిద్ధపాటులో జాగ్రత్త. సిద్ధపాటులో జాగ్రత్త లేకపోతే మనమేమవుతామంటే అజ్ఞానుల వల్లే ఉంటాం, జ్ఞానులాగా ఉండాలి. అయితే జ్ఞానుల వల్లే ఉండాలని అందుకనే చూడండి, నేను జాగ్రత్తగా నడుచుకోమన్నాడు. నడుచుకోమన్నా ఆగుకోమన్నాడా? నడుచుకోమన్నాడు. ఇది ప్రభువకు మరి యేసు క్రీస్తు వారే పౌలు గారితో మాట్లాడిన మాట, యేసు ప్రభు వారు సిద్ధపడిన సంఘం గురించి మాట్లాడిన మాట. అయితే ఇంకొక మాట కూడాను చదివేసి మనం ప్రార్థన చేసుకుందాం. ఏ యొక్క వచనాన్ని చదువుకుందాం. అది చూడండి, పరిశుద్ధ లేఖన వాక్యములో మరి సిద్ధపడిన వారికి, జ్ఞానం కలిగిన వారికి మరి ప్రభు ఇస్తున్నట్టు ఆశీర్వాదాల్ని మనం ఒక మాట చదువుతాం. అదే ఇరవై ఐదు అధ్యాయంలో నలభై ఐదో వచనం గురించి చదవమ చక్కగా. మత్తయి సువార్త.
అందుక అందుకాయన మిక్కిలి అల్పులైన వీరిలో ఒకనినైనను మీరు ఇలాగు చేయలేదు కనుక నాకు చేయలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను.
ఆ అందుకైన ఆ ఒక్కరినైనా ఆ ఆ ఆ
వీరు నిత్య శిక్షకును, నీతిమంతులు నిత్య జీవముకు పోదురు.
ఆ పోదురు. చూసారండి, ఎవరంటే వీళ్ళు?
ఎడవబడిన వారేమంటున్నారు? సమయాన్ని పోతే పోయిందనుకు నువ్వు నిత్య శిక్షలో అంటున్నారు. ఎప్పుడైతే సమయాన్ని వినియోగించుకుంటున్నారో నిత్య జీవములోనికి వెళుతూ ఉన్నారు. మరి నిత్య జీవములోనికి వెళ్ళటానికి గల కారణం ఏమిటంటే, ప్రభు పేరిట వచ్చిన వారికి ఒక్కడు నీళ్ళిచ్చిన ఫలం పోగొట్టుకోరని జ్ఞానం కలిగి సేవకులు వస్తుంటే రెండు హస్తములు పెట్టి నమస్కారం చేయటం, విశ్వాసికి విశ్వాసికి వందనములు చెప్పుకోవడం, ఒకరు ఒకరు జ్ఞానముగా నడుచుకున్నారు, జ్ఞానంగా నడుచుకున్నారు. వస్త్రహీనుడైనప్పుడు మీరు వస్త్రాలు ఇవ్వలేదే, నేను తప్పికైనప్పుడు మీరు దాహమికి ఇవ్వలేదే, ఆకలేసినప్పుడు నాకు ఆహారం పెట్టలేదే, అయ్యో మేము ఎప్పుడు పెట్టలేదు అంటే నా పేరిట అనేకులు వచ్చారు కదయ్యా, నీ తోటి వారు పడి ఉంటే నాకెందుకు నేను వదిలిపెట్టేలా, నీ పగవాడు ఆకలితో పడి ఉంటే నాకెందుకని నువ్వు ఎడమొఖం చూపించలే, నాలాంటి వాడు కదా అని యేసుప్రభు మాట్లాడట. అప్పుడు అనుకున్నారంటే నిత్యత్వంలోకి వెళ్ళి అయ్యో మేమెంత నిత్యమైన అల్పలమైపోయాం, అల్పమైన వారమైపోయాం, ఆ విశ్వాసం మేము కోల్పోయామని ఎడవబడిన సంఘము వలె రొమ్ము కొట్టుకుంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అదిగో చూడండి, నీవు ఇలాగ చేసిన సంఘం ఏమవుతుందంటే నిత్య జీవములో ఉన్నదంట. ప్రభువునందు భయభక్తులు కలిగి వాక్యమునందు విశ్వాసమును చూపిస్తూ, సన్నిధి పట్ల ఆసక్తిని చూపిస్తూ, దేవుని యొక్క ప్రార్థనలో వెడతెగని ప్రార్థన, మెలకువ కలిగిన ప్రార్థనలో చేసినట్టు జీవితం చూడండి, దినములు పోనీకుండగా ఇదిగోండి జ్ఞానము కలిగి నడుచుకుని జాగ్రత్త పడిన జీవితాలు నిత్య జీవములో. ఆ నిత్య జీవములోని నిన్ను నన్ను ఉంచాలన్నది యేసయ్య ఉద్దేశం. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
యేసయ్య ఉద్దేశమైంది. మనము ఎలాంటి ఆత్మీయత ఉన్నది, మనం ఏమి ఆశిస్తున్నాం, ఎటువైపు ఉన్నది మన ఆత్మీయత అని. అయ్యా మా సమయం పోతే పోయిందని వదిలిపెట్టిన అజ్ఞానత్వమైన మనస్సు నాలో ఉన్నదేమో, అలాంటి ప్రవర్తించిన మనస్సు నేలో ఉన్నదేమో, అయ్యా నీ కృపచేత నన్ను క్షమించమని, అయ్యా దిగులైన దినాన్ని సమయాన్ని పోనీయకుండగా నీకు సిద్ధపడిన ఐదుగురు కన్యకల వలె నేను కూడా సిద్ధపడే అటు కృపను అటు కనికరాన్ని నాకు మాకు దయచేయమని యేసయ్య నామములో కోరుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దేవుడి వాక్యమును దీవించును గాక. ఆమేన్.